ధన్యవాదాలు జయప్రకాష్. విజయవాడ ఇంద్రకీలాద్రిపై దసరా ఉత్సవాలు ఘనంగా ముగిశాయి. దసరా ఉత్సవాల్లో 11 అలంకరణలతో పూజలందుకున్న జగన్మాతకు శాస్త్రోక్తంగా పూర్ణాహుతి నిర్వహించారు. దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, కమిషనర్ రామచంద్రమోహన్, ఈవో శీనానాయక్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆలయ స్థానాచార్యులు విష్ణుభొట్ల శివప్రసాద్ శర్మ పర్యవేక్షణలో పండితులు యాగశాలలో అమ్మవారి పూర్ణాహుతి, కలశ ఉద్వాసన ఇతర వైదిక కార్యక్రమాలను నిర్వహించడంతో ఉత్సవాలు పరిసమాప్తమయ్యాయి. ఇంద్రకీలాద్రిపై విజయదశమి రోజున రాజరాజేశ్వరీదేవి అలంకరణలో భక్తులకు దర్శనమిస్తున్న అమ్మవారి రూపాన్ని చూసి తరించేందుకు తరలివచ్చిన భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా చర్యలు తీసుకున్నామని మంత్రి ఆనం తెలిపారు.
22వ తారీఖున ప్రారంభమైనటువంటి అంకురార్పణతో ఆగమ శాస్త్రం ప్రకారం దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలని అత్యంత ఘనంగా ప్రతినిత్యం నిర్వహించడం జరిగింది. ఈరోజు విజయదశమి ఆగమ పండితుల యొక్క ఆలోచన సూచనల ప్రకారం ఈ మహాపూర్ణాహుతితో వైదిక కార్యక్రమాలన్నీ ఇవాళ పూర్తవుతూ ఉన్నాయి. లక్షలాది మంది భక్తులు రావడం జరిగింది. నిన్న సాయంత్రం వరకు 13,80,000 మంది భక్తులు మరి వారు దర్శనం చేసుకోవడం, అమ్మవారి యొక్క ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. అన్నప్రసాదం దాదాపుగా 2,90,000 మంది పై వరకు ఈ అన్నప్రసాద వితరణ జరిగింది. లడ్డూ ప్రసాదం కౌంటర్లలో కానీ మొన్న మూలా నక్షత్రంలో, ఇవాళ విజయదశమిలో ఉచిత లడ్డూ ప్రసాదం భక్తులందరికీ కూడా పంపిణీ చేయడం జరుగుతుంది.
ఇంద్రకీలాద్రి మీద యుగ యుగాల క్రితం స్వయం వ్యక్తమై వెలసినటువంటి దుర్గామ్మవారి యొక్క క్షేత్రంలో విశ్వావసునామ సంవత్సర శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవపేతంగా ఈరోజు మహాపూర్ణాహుతి కార్యక్రమంతో ముగిసినాయి. ఈరోజు జరిగినటువంటి పూర్ణాహుతి వల్ల రాష్ట్రం శాంతి సుస్థిరతగా ఉండి పాడి పంటలు సమృద్ధిగా పండి సస్యశ్యామలంగా విరాజిల్లుతూ ఉంటుంది. ఈ కార్యక్రమం యొక్క క్రతువు సంపూర్ణ సాంగతా సిద్ధి కోసమనే మనం ఈ మహాపూర్ణాహుతి కార్యక్రమాన్ని నిర్వర్తిస్తాం.